It's a bit awkward for me because my brother's name is Chanium, so I will never call him. <laughs> so it's a bit awkward. <laughs> That's okay. I'm struggling to say his name. No, under your guidance, you the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Dr. Uh, Sriken though he has done a lot and he doesn't like to get recognized but we will make sure your work will be recognized and uh, sometimes your kind of what contribution you have done in a contribution you it will be inspirational for the next generation of uh, uh, people who who will follow your footsteps so it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements that's one so me Miku, చెంచుల గురించి ఐ నెవర్ రియలైజ్ ఇమ్రాన్జీ వాస్ దేర్ ఆన్ డే ఫర్ గాట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ రిమైండింగ్ విత్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ ఆనరబుల్ మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ అవర్ పార్టీ లీడర్ ఆల్సో ఈ మనోహర్జీ అండ్ ఆయన షేర్ చేస్తున్నాను నాకు ఎక్స్పీరియన్స్ ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డ్ గురించి మాట్లాడు హౌ ఇట్ హస్ బీన్ గివెన్ టు నేర్ ఐ థింక్ ఇన్ దట్ సేమ్ రిఫరెన్స్ ఐ థింక్ హీ రిఫర్డ్ మిస్టర్ ఇమ్రాన్స్ నేవ్ సో స్ట్రేంజ్లీ అబౌట్ చెంచు ట్రైబ్ గురించి మాట్లాడుతూ ఉంటే ఐ హోట్ సమ్హౌ ఐ అట్రాక్ట్ సర్టన్ పీపుల్ నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ సమ్హ్ ఐ హాక్టెడ్ అలాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ పీపుల్ హూ కమ్ టు మీ బట్ సమ్ హెల్ప్ అం సో దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడరు అసెంబ్లీలో మన మధ్యన సిఆర్టిల్ చీఫ్ వర్డ్స్ పెట్టి అంటే మేము ఇన్హెరిటెడ్ విన్ ఇన్హెరిటెడ్ హ్యావ్ హాలోడ్ ద ఫ్రమ్ అవర్ ఫ్యూచర్ జనరేషన్ అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక అబ్బాయి శివాని ఒక పదహారేళ్ళు కుర్రు ఆ దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాం వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలని మంచిది ఎవరికి వెళ్ళిపోతాను కలుస్తాను కానీ ఆ రోజు అద్దరి లోపల రమ్మంటే ఈ సిక్స్టీన్ కంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి అని చెప్పడానికి నాకు స్వానుభవం షేర్ చేసుకుని వాళ్ళ నా దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు ఏ బాబు ఏం కావాలి నీకు నువ్వు ఏం చదువుతున్నావు అంటే ఈజ్ అరౌండ్ సిక్స్టీన్ సెవెంటీన్ సార్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతాను దేనికి వచ్చాము అంటే ఏం లేదు ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది మా నల్లమల అడుగులు పోతాయి పుల్లు చచ్చిపోతాయి ప్రకృతి పోతాయి ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు ఎవరు మా మాట ఇట్లేదు అండ్ మైనింగ్ చేసేస్తున్నారు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతారు నాకు చెప్పడానికి వచ్చింది మరి ఏం చేశాను అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఐ స్ట్రగుల్ టు స్పీక్ టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యూనల్ నా మాట ఎవరు ఇంటానికి ఎవరు లేరు అట్లా అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పాను అంటే నేను ఎంత కదిలిపోయినాట ఆ మాటలకి ఏం చేయాలి అబ్బాయిగా అనుకోని నాకు అంత శక్తి లేదు నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడితే అండ్ బికాస్ ఫోమీ మీరు చెప్పినట్టు ఐ ఐ డిఫర్ ఐ మీన్ పీపుల్ హూ ఐ కనెక్ట్ నాట్ నెసెసరీ ఆఫ్ మై పార్టీ ఆర్ సమ్ అదర్ కనెక్షన్ బట్ అస్ ఇన్ కామన్ గోల్డ్ లెవెల్లో ఉంటే అట్లాగే కాంగ్రెస్ ఇక్కడ ఏంటి విహన్ మంత్రి ఈ వాజ్ దేర్ దర్టికులర్ ఆ ఏంటి మాట్లాడుతుంది ఈ మాట చెప్పగానే వెంటనే వీ కాల్ ఫర్ అన్ ఆల్ పార్టీ మీటింగ్ నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు జస్ట్ ఐ వాంట్ షేర్ అయిపోతుంది నాకు బాగా నచ్చింది వన్ ఆఫ్ అమెరికన్ ప్రెసిడెంట్ కాల్స్ కాల్సఫ్లా సియాదు చీఫ్ సియాదు యూడస్ లోన్ నుంచి మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది నీ భూములు మాకు కావాలి అంటే నీసేజ్ అని ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం నేనంటే ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు ఇక్కడ ఉండే బైసండ్ మా బ్రదర్స్ ఇట్లాగా హీ కనెక్ట్స్ ఎంటైర్ ది హీస్ ఇన్ టూ వెరీ బ్రదర్ తిరిగి మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది జస్ట్ షేర్ ప్రతి ఒక్క నల్లమల్ ఉన్న చెట్లు అక్కడ ఉన్న జంతువులు వాగులు అన్నీ మా దేవతలు దేవతలకు కొలుస్తున్నాం పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు లింగమయ్య అంటే ఎలుగుబండి అడవిలో పందిని బూరెల మస్తి గారెల బంగారు మైసమ్మ అని మేమే రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా గౌరమ్మ అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటాం అలాంటి దేవతలే నమ్ముతాం మీరు మల్లికార్జునుడిని కొలుస్తారు కదా ఇప్పుడు మీరు వినండి అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది దాన్ని మల్లమ్మ అంటాం మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన నల్లమల్ల చించుల ప్రతినిధి మాట్లాడిన రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు ఎంత జ్ఞానంతో ఉందంటే మాట వాళ్ళు ఏంటంటే కదిలిపెండు నాకేమనిపించింది అంటే చిన్నప్పుడు విభూతి భూషణ్ వనవాసి అనే ఒక చిన్న సిక్స్టీన్ సెవెంటీ ఆ పుస్తకం చదివినప్పుడు హౌ కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ రియల్లీ లైక్ ఎలివేటెడ్ ఫీలింగ్ లేదా ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను పుస్తకం చేద్దాం నాకు సో ఫ్రమ్ దే అన్వర్డ్స్ ఐఎమ్ క్వైట్ కమిటెడ్ కన్జర్వేషనిస్ట్ బట్ నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఎంతగానో టుడే ఐ హ్యావ్ అ గ్రేటర్ గ్రేటర్ పొజిషన్ బై గాడ్స్ గ్రేట్స్ అండ్ యాజ్ లాంగ్ యాజ్ ఐ ఎమ్ హియర్ యాజ్ అ ఫారెస్ట్ మినిస్టర్ లెట్ మీ టెల్ యూ ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ యూ హ్యావ్ అ కన్జర్వేషనిస్ట్ ఫస్ట్ పొలిటికల్ లీడర్ తను చెప్పింది అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని చెంచు ట్రైబల్స్ గురించి ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్నారు కూడా చాలా ఆనందం అనిపించింది ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం భాగం చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగిస్తున్నాయి సో నాకు ఇది జస్ట్ నాట్ యాజ్ ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా ఐ ఆమ్ ట్రూలీ కమిటెడ్ మీరు చెప్పండి సో ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను నేను బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది హౌ యు ద వే యూ రెస్క్యూ టైగర్ ఆ టైగర్ చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నే దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందన్న మా విజువల్ చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా అండ్ రియల్గా కంగ్రాచులేట్ యూ ఆల్ ఫర్ హ్యావింగ్ సచ్ గ్రేట్ ఎఫర్ట్స్ తోటి గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్నదానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ థ్యాంక్ యూ సో ఎనీథింగ్ నేను మీకు చేయగలిగి అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది ఫ్రమ్ డిపార్ట్మెంట్ రెండు మై సాగ్ The development of the, we will take this forward, make it as one single uh, nallamala Sri Salem, Tiger Reserve to Seshachalam Corridor is crucial for dispersing the growing tiger population by connecting the Nalamala and Seshachalam So together we can create a future where tigers roam freely in the wild and their roars echoing through forests for generations to come. We are committed to that and we are committed for that and we will take it forward. And. Uh, ఎనీ కైండ్ ఆఫ్ ఇల్లీగల్ కిల్లింగ్ అండ్ ట్రేడ్ ఆఫ్ టైగర్స్ షుడ్ బి వీ హుక్ ఫర్ మోస్ట్ ఆఫ్ ఇన్ ది మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ దిస్ కేసెస్ ఐ థింక్ ద రైట్ పనిష్మెంట్ ఇస్ నాట్ బీంగ్ గవన్ అవర్ ల్యాక్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ సంథింగ్ వీ హ్యావ్ టు ఎక్స్ప్లోర్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెథడ్స్ మళ్ళీ రిపీటెడ్గా చెప్తాం మొన్న కూడా చెప్తాను త్రీ త్రీ ఫోర్ డేస్ బ్యాక్ కూడా చెప్పాను సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా టేక్ ఇట్ ఫోర్డ్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ టు రీచ్ అవుట్ మై ఆఫీస్ అండ్ ప్రయారిటీ తీసుకొని చేస్తాను సో నా దగ్గరికి వస్తున్నాడు నా దగ్గర టుడే ఏమన్నా మై ఇంటైమ్ వెల్త్ ఈస్ మై కలెక్షన్ ఆఫ్ బుక్స్ సో టుడే మార్నింగ్ వస్తంగ్స్ వైషుడ్ ఐ గో ఎం ట్రీ హండ్రెడ్ అండి అట్లీస్ట్ చిరంజీవి చౌదరి గారికి ఏదైనా ఇవ్వాలి చాలా దానికి ఇంత అనుకోలేదు బట్ ఐ సర్చింగ్ ఫర్ మెనీ బుక్స్ బట్ ఐ కమ్ అవుట్ విత్ ఓన్లీ దిస్ పర్టికులర్ బుక్ ఐ హ్యాడ్ జస్ రెస్ బుక్స్ ఉన్నాను హైదరాబాద్ ద సీక్రెట్ నెట్వర్క్ ఆఫ్ నేచర్ అని పీటర్ గోల్బెన్ బెన్ ఆయన వన్ ఆఫ్ ద ఫారెస్ట్ కమిషన్ ఆఫీసర్ అయినా జర్మనీలో సో ఈ రోడ్ ట్రయాలజీ మూడు బుక్స్ రాస్తున్నట్లు నాకు ఇంకా వన్ ఆఫ్ ద బుక్ డిఫెన్స్ గిఫ్టెడ్ టు చిరంజీవి చౌదరి గారు సో ఐ విల్ ఎండ్ విత్ దిస్ పోయం బై ఇది చిన్నప్పుడు నాకు చాలా ఇష్టం ఈయన వన్ ఆస్ గ్రోయింగ్ అప్ ఇన్ టైమ్స్ ఆఫ్ సిట్ ఫ్యామిలీ అని నైట్ ట్రైన్ అని సో So uh, one of our uh, officers, IFS, uh, Shuram garu he remember he gave me this uh, poem today. You are the quiet man who do not boast. And this is in the context of to the Indian foresters, maybe IFS officials like you, and anyone who's making the forests of India thrive. <coughs> You are the quiet men who do not boast to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than, the, much more than most to make this land a sea of green from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, bees and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks instead of desert sand you have given us this green and growing land and uh, thanks to Ruskin bond and i my love for ruskin bond about like he could see the erosion of land the uh, killing of animals i think that's what made him to do world i think it's a uh, nice to remember him and thank you sir for giving me this opportunity